అమ్మా నేను అనేది
నా పేరు Prakash Rao, RTC Sircilla depot manager. ఈ రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా సంవత్సరం క్రితం తీసుకొచ్చినటువంటి మహాలక్ష్మి పథకం ద్వారా ఆర్టీసీకి మంచి ఆర్థిక బలం చేకూరింది. సుమారుగా సంవత్సరం డిసెంబర్ 9వ తారీఖు నాడు ఒక సంవత్సరం పూర్తయింది. ఆర్థిక పరమైనటువంటి ప్రతి డిపో కూడా ఆర్థికంగా బలంగా తయారైంది. అన్ని లాభాలతోటి నడుస్తున్నాయి 97 డిపోలు కూడా. రాష్ట్రంలో 116 కోట్ల మంది మహిళలు ఉచిత ప్రయాణాన్ని వినియోగించుకొని వారి యొక్క డబ్బును సుమారుగా 4,000 కోట్లు ఆదా అయినట్టుగా స్టాటిస్టిక్స్ చెబుతున్నవి. అలాగే మన ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కూడా మహిళలు చాలా ఎక్కువ మొత్తంలో మహాలక్ష్మి పథకాన్ని వినియోగించుకున్నారు. రాజన్న సిరిసిల్ల అయినటువంటి ఈ జిల్లాలో 2 డిపోలు ఉన్నవి. ఈ 2 డిపోల్లో కూడా మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలు ప్రయాణించి అత్యధికమైనటువంటి ఆదాయం సమకూరింది. వేములవాడ డిపోకి 35 కోట్ల రూపాయలు లాభం వచ్చింది. అలాగే సిరిసిల్ల డిపోకి సుమారుగా 29 కోట్ల రూపాయలు వరకు మాకు లాభం జరిగింది. RTC బలోపేతానికి మహాలక్ష్మి స్కీమ్ చాలా ఉపయోగపడుతుంది. అలాగే మహిళలు కూడా వారి యొక్క అవసరాలు, చిన్న పెద్ద మహిళలు వారి యొక్క ప్రతి అవసరాన్ని, వాళ్ళ చిన్న ఉద్యోగాలు, వాళ్ళకు కూడా మంచి ఉపాధి దొరికింది దీని ద్వారా. ఈ స్కీము రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టి అటు మహిళలకు ఇటు టీఎస్ఆర్టీసీ కూడా చాలా ఉపయోగకరంగా లాభదాయకంగా ఉన్నందుకు ప్రభుత్వానికి ధన్యవాదాలు.